తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. అయితే ఈ కేసులో అరెస్ట్ అయిన పోలీస్ అధికారులు తిరుపతన్న, భుజంగరావుల కస్టడీ నేటితో ముగియనుంది. దీంతో ఇవాల్టి విచారణ అనంతరం వీళ్ళిద్దరిని నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు. తిరుపతన్న, భుజంగరావుల్ని కస్టడీ పొడిగింపు కోరతారా లేదా అనే దానిపై మరికొన్ని గంటల్లో స్పష్టత రానుంది. అయితే ఈ ఇద్దరు నిందితుల నుంచి కీలక సమాచారం రాబట్టినట్టు తెలుస్తుంది. వీరి నుంచి సేకరించిన సమాచారంతో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మరోపక్క మాజీ డీసీపీ రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో మరో అధికారి వేణుగోపాలరావును ప్రస్తావించారు పోలీసులు. దీంతో ఆయన్ని సైతం అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే నేడు రాధాకిషన్ రావును 10 రోజుల కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరగనుంది. మరోవైపు నాంపల్లి కోర్టు ట్యాపింగ్ కేసులో ప్రణీత్ రావు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై నేడు విచారణ చేపట్టనుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తీగలాగితే డొంక కదిలినట్టుగా పోలీసులకు వరుసగా ఫిర్యాదులు అందుతుండడం గమనార్హం. చూడాలి మరి రానున్న రోజుల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఇంకా ఎన్ని మలుపులు తిరగనుందో.